ఎంతో విశేషమైనటువంటి కార్తీక మాసంలోని చివరి శుక్రవారం రోజున మన ఆర్థిక కష్టాలను తీర్చి, మన అప్పులను తీర్చే, అలాగే గతంలో పోగొట్టుకున్న డబ్బును తిరిగి ఇచ్చేటువంటి లక్ష్మీ అమ్మవారి దీపాన్ని ఏ విధంగా వెలిగించాలో చూద్దాం. ఈ ఒక్క దీపంతో మన ఆర్థిక కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ముఖ్యంగా గతంలో పోగొట్టుకున్న డబ్బు తిరిగి వసూలు అవుతుంది. అంతటి విశిష్టమైనటువంటి దీపాన్ని కార్తీక మాస శుక్రవారం రోజున ఏ విధంగా వెలిగించాలి, అసలు ఈ దీపం ఎలా వెలిగించాలో చూద్దాం. కార్తీక మాసంలోని శుక్రవారం ఎంతో విశిష్టమైన రోజు. ఈ రోజున లక్ష్మీ అమ్మవారికి చేసే దీపారాధన ఇంట్లో అష్టలక్ష్ములు కొలువై ఉండేలాగా, మనకు అమ్మవారి అనుగ్రహం ఉండేలాగా చేస్తుంది. అయితే ఈ దీపారాధన ఎంతో విశేషమైంది. మిగతా అన్ని రోజుల్లోకెల్లా కూడా కార్తీక మాసంలో వెలిగించితే మరింత విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. అష్ట కష్టాలను, అష్ట దరిద్రాలను దూరం చేసి అష్టలక్ష్ములను అష్టలక్ష్ముల ఆశీర్వాదాన్ని మనకి ఇచ్చే ఈ దీపాన్ని ఏ విధంగా వెలిగించాలో చూద్దాం. అయితే ఈ దీపాన్ని వెలిగించడానికన్నా ముందుగా పీటను, అలాగే బియ్యపిండి, పసుపు, కుంకుమ, కొద్దిగా బియ్యం, అలాగే తమలపాకులు, ఇంకా పువ్వులు, ఇంకా కామాక్షి అమ్మవారి ప్రమిద. అయితే ఈ కామాక్షి అమ్మవారి ప్ర ప్రమిద అనేది ఏనుగులు అమ్మవా అమ్మవారి మీదికి నీటితో అభిషేకం చేస్తున్నట్టుగా ఉంటే మాత్రం గజలక్ష్మి అమ్మవారిగా, అష్టలక్ష్ములు కొలువై ఉన్నటువంటి దీపం అయితే అష్టలక్ష్మి దీపంగా చెప్తారు. ఇలాంటి ప్రమిద వెండిది కానీ లేదా ఇత్తడిది కానీ లేదా పంచలోహంతో చేసింది అయినా సరే సిద్ధంగా ఉంచుకోవాలి. శుభ్రంగా కడిగి గంధం కుంకుమ బొట్టు పెట్టి ఉంచుకోవాలి. అలాగే మూడు వత్తులను సిద్ధంగా ఉంచుకోవాలి. ఇలా ఇవన్నీ సిద్ధంగా ఉంచుకున్న తర్వాత ఇంట్లోని పూజా గదిలో ముందుగా పీట వేసి పీట పైన అష్టదళ పద్మం ముగ్గు వేసి ఆ ముగ్గు పైన పసుపు కుంకుమ పెట్టి ఆ తర్వాత దానిపైన ఇత్తడి పళ్ళెం కానీ లేదా రాగి పళ్ళెంను కానీ ఉంచాలి. ఆ తర్వాత దాని లోపల బియ్యం పెట్టి బియ్యం పైన కూడా కొద్దిగా పసుపు కుంకుమ పెట్టాలి. అలాగే రాగి పళ్ళానికి ఐదు చోట్ల గంధం కుంకుమ బొట్టు పెట్టాలి. ఆ తర్వాత ఆ బియ్యం పైన చుట్టూ వచ్చేలాగా ఎనిమిది తమలపాకులను పెట్టి మధ్యలో తొమ్మిదో తమలపాకును ఉంచాలి. అలా పెట్టినటువంటి తొమ్మిదో తమలపాకు పైన గంధం కుంకుమ బొట్టు పెట్టి కొద్దిగా బియ్యం పోసి ఆ బియ్యం పైన కామాక్షి ప్రమిదను ఉంచాలి. ఆ ప్రమిదలో ఆవు నెయ్యి వేసి మూడు ఒత్తులతో దీపారాధన చేయాలి. ఆవు నెయ్యి లేని వారు నువ్వుల నూనెతో అయినా దీపారాధన చేయవచ్చు. అలాగే ఆ దీపానికి గంధం కుంకుమ బొట్టు పెట్టి అలాగే అక్షంతలు సమర్పించి పువ్వును సమర్పించాలి. ఇంకా ఈ రోజున నైవేద్యంగా అమ్మవారికి ప్రీతికరమైన నెయ్యి, బెల్లం, పాలు వేసి చేసినటువంటి పరమాన్నంను నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత దీపం దీపానికి హారతి ఇవ్వాలి. ఆ తర్వాత అష్టలక్ష్మి అమ్మవారి స్తోత్రం చదవడం, అలాగే లక్ష్మీ అమ్మవారి నూట ఎనిమిది నామాలు చదవడం చాలా మంచిది. ఈ విధంగా చేసే దీపారాధన ఈ సూర్యోదయం కన్నా కూడా సూర్యాస్తమయ సమయంలో పూజ చేయడం చాలా మంచిది. ప్రదోషకాలంలో సూర్యాస్తమయ సమయంలో ఈ దీపాన్ని వెలిగించడం మరింత విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ఈ విధంగా వెలిగించే దీపం అలాగే ఈ రోజు చేసే అమ్మవారి లలిత సహస్రనామ పారాయణం కష్టాలను దూరం చేస్తుంది. గతంలో పోగొట్టుకున్న డబ్బు, ఆస్తి అన్నింటినీ కూడా తిరిగి ఇస్తుంది. అలాగే మిమ్మల్ని ఎవరైనా గతంలో మోసం చేసి ఉంటే మాత్రం వారి దగ్గర నుంచి కూడా డబ్బు తిరిగి మీకు వసూలు అవుతుంది. ముఖ్యంగా మీకు తెలియకుండానే మీకున్న ఆర్థిక కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఇంకా అనవసరమైన ఖర్చులు కూడా తగ్గుతాయి. అలాగే మీకు రావాల్సిన డబ్బు చాలా త్వరగా చేతికి అందుతుంది.